ఈరోజు మనం భూమిపై దేవుని తీర్పు గురించి తెలుసుకుందాం. ప్రజలు చెడు విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తూ చెడు పనులు చేస్తున్నందుకు దేవుడు బాధపడ్డాడు. భూమిని శుభ్రం చేసి మళ్లీ ప్రారంభించడానికి 40 పగళ్లు 40 రాత్రులు వర్షం కురిపించాలని నిర్ణయించుకున్నాడు. కాని ఆయన ఒక వ్యక్తిని మరియు అతని కుటుంబాన్ని ఓడ అనే పెద్ద పడవలో రక్షించాడు. ఆదికాండము 6వ అధ్యాయం ఒక కీలకమైన అధ్యాయం, ఎందుకంటే ఇది మహాజలప్రళయం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ అధ్యాయంలో దేవుడు మానవుని దుష్టత్వాన్ని చూసి మానవాళినంతటినీ తుడిచిపెట్టడానికి జల ప్రళయాన్ని తీసుకురావాలని నిర్ణయించుకుంటాడు. దేవుడు నోవహుతో ఒక ఓడను నిర్మించమని, అన్ని రకాల జంతువుల నుండి రెండింటిని ఎక్కించమని చెబుతాడు. నోవహు దేవునికి విధేయత చూపి ఓడను నిర్మిస్తాడు మరియు దేవుడు మానవాళినంతటినీ తుడిచిపెట్టడానికి జలప్రళయాన్ని పంపుతాడు. ఈ అధ్యాయం ముఖ్యమైనది, ఎందుకంటే ఇది బైబిల్లో ఒక కొత్త శకానికి నాంది పలికింది. మానవాళి దుష్టత్వానికి శిక్షించడానికి దేవుడు కఠినమైన చర్య తీసుకోవడం ఇదే మొదటిసారి. నోవహు మరియు అతని కుటుంబం వరద నుండి బయటపడటానికి అనుమతించడంలో దేవుని దయను ఇది చూపిస్తుంది.
ఈ అధ్యాయం సృష్టి అంతటిపై దేవుని శక్తి మరియు అధికారాన్ని గుర్తుచేస్తుంది. నోవహు వరద కథ దేవుని న్యాయం, దేవుని దయను గుర్తుచేస్తుంది. దేవుడు దుష్టత్వాన్ని శిక్షిస్తాడని, కాని ఆయన దయ చూపించడానికి మరియు రెండవ అవకాశాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని కూడా ఇది గుర్తుచేస్తుంది. ఈ అధ్యాయం దేవుని నియంత్రణలో ఉన్నాదని మరియు ఆయన ఎల్లప్పుడూ తన ఇష్టానికి అనుగుణంగా వ్యవహరిస్తాడని గుర్తుచేస్తుంది. ఆదికాండము 6వ అధ్యాయంలో తెలుసుకుందాం. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టిన పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కనివారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడు తనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి,
తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అయితే నోవహు యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునే యుండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతను ముగ్గురు కుమారులను నోవహు కనెను.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను, భూలోకము బలాత్కారముతో నిండియుండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని యుండిరి. షేము అంటే పేరు లేదా కీర్తి లేదా ప్రఖ్యాతి అని అర్థం. ఇది హీబ్రూ పేరు. హాము అంటే వేడి, వెచ్చదనం, అల్లకల్లోలము, నల్లవాడు, గలిబిలి, సమూహము అని అర్థం. యాపెతు అంటే పెద్దది లేదా తెరిచినది లేదా సౌందర్యము, వ్యాపించుట అని అర్థం. దేవుడు నోవహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. చితిసర్కపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలుపెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాని చేయవలసిన విధమిది. ఆ ఓడ 300 మూరల పొడుగును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తును గలదై యుండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలెను. ఇదిగో నేనే జీవ వాయువుగల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశము చేయుటకు భూమి మీదికి జలప్రవాహము రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులును నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకొనుటకు సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో నీవి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మగదియు ఆడుదియు నుండవలెను. నీవు వాటిని బ్రతికించి ఎంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోను, వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. మరియు తినుటకు నానావిధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము. అవి నీకును వాటికిని ఆహారమగునని చెప్పెను. నోవహు అట్లు చేసెను. దేవుడు అతని కాజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఆదికాండము 6వ అధ్యాయం 1వ వచనం నుండి చివరి వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.